ఆదివాసుల భూములని నిజానికి సాధించారు ఇక్కడ ఆదివాసీ నగర్లో. ఇది మన భూమి. నేను మొన్న మార్కెట్ ఆఫీస్లో ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో అవి మనయని చెప్తే మన నాయకులు నా మీద కోపంతో పెడితే వాట్సాప్లో అభిమాన్య గ్రూప్లో 2 రోజులు నడిచింది. అన్నల్లారా, ఒక్కసారి ఆలోచించండి. అరే, నీవు చెడిపోతున్నావురా నాయన, నీవు చెడిపోకు, అది మనది కాదు. నేను నా దగ్గరికి రా, నీడ ఉంది, నీడలో చాయ్ ఉంది, నీళ్ళుంది అని ఇస్తే మన నాయకులే కాలు పట్టి గుంజితే సమాజం ఎక్కడికి పోతది? ఒక్కసారి ఆలోచించండి అమ్మల్లారా. మన వాళ్ళే మనల్ని మోసగిస్తున్నారు. కానీ సమాజం పేరు చెప్పి కాయలు తినడమే కాదు, ఆ సమాజానికి మార్గదర్శకులుగా మారండి. సమాజం చాలా వెనుక ఉంది. మాలాంటి వేదికలను, ఇలాంటి వేదిక మీద ఉన్న నాయకులను చూస్తున్నటువంటి సమాజం అణగారిన సమాజం, ఏమి తెలియనటువంటి సమాజం ఉంది ఈ తొమ్మిది తెగల్లో. కాబట్టి వారికి అన్యాయం చేయకుండా వారికి దారి చూపే మార్గాన్ని మనం నిర్ణయించాలి. కానీ నేను 8వ తరగతి చదువుకునేటప్పుడు చిన్న వీరభద్రుడు అని DTW ఉండే. తట్టుడి తెరవబడును, అడగండి ఇవ్వబడును, వెతకండి దొరకబడును. అధికారులు, ఆఫీసులు, లీడర్లు, నాయకులు అందరు మన కొరకే ఉన్నారు. మీరు తలుపు తట్టండి, తెరుస్తారు. అడగండి, ఉంది, వెతకండి, దొరుకుతది. కాబట్టి ఎవ్వరికీ భయపడేది అవసరం లేదు అని నేను కలకంటిగా చెప్పుతున్నా. ఒక మనిషికి గమ్యం అనేది ఉండాలి. గమ్యాన్ని మధ్యలోనే వదిలిపెడితే మనం గమ్యం చేరుకోలేము. కాబట్టి కలలు నిద్రపోతే వచ్చేటటువంటి కలలు కావు, నిన్ను నిద్రపోనీయకుండా చేసేటటువంటి కలలే కలలు. అది మనము గమనించాలి. నిన్ను ఎప్పుడైతే నిద్రపోనీయకుండా చేస్తాయో ఆ కలలే నిన్ను గమ్యం చేర్పిస్తాయి. కాబట్టి అమ్మల్లారా, అక్కల్లారా, చాలా తక్కువ మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారు మన ప్రధాన్ సమాజ్, వారి దాట తీయండి. ఏ గ్రామాల్లో ఉన్నారు వారిని కూడా రాయ్ సెంటర్లో కమిట్మెంట్ చేసుకోవడానికి మనం ముందుకెళ్ళి వారిని ఒక తాటికి చేర్చి వారి సమస్యలు ఏంటి, ఈ రోజు చిన్న చిట్కా భార్యాభర్తల గొడవలైతే కూడా పోలీస్ స్టేషన్కి పోవడం, పోలీస్ స్టేషన్లో పచ్చి కాలుతాయి, ఎండినవి కాలుతాయి. కాబట్టి రాయ్ సెంటర్లో మంచి న్యాయం పెద్దలు ఆ రోజు వాళ్ళు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి రాయ్ సెంటర్స్ ఉన్నాయి. కాబట్టి మా జాతి, నేను 2006 నుంచి ఇచ్చోడ మండలంలో పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి అటాచ్గా నాకు ఉద్యోగం వచ్చిన వదిలిపెట్టి సమాజానికి ఏదైనా చేయాలా, నేను మంచి చేయకున్నా చెడు అయితే చేయవద్దనే జీవితంతో బతుకుతున్నా. నేను ఎప్పుడు కూడా అత్యాశ ఎప్పుడు కూడా నేను చూయించలేదు. నాతోటి ఎంత అయితే అయితదో అది వరకు న్యాయం చేస్తానేమోననే ఒక నా గురువు గంగానంద స్వామి గారు చెప్పారు. ఉద్యోగం వస్తే కోటేష్ గారు మీరు బాగానే బతుకుతారు, కానీ నీవు ఇలా ఉంటే 10 మందికి సాయుతగా ఉంటావు, ఆదర్శంగా ఉంటావు, వారికి ఆధారం అవుతావు. ఎవరైనా కష్టాలతో ఉంటే వారికి నీవు ముందు నిలబడతావని చెప్తే ఆ రోజు నుంచి బిఎడి సర్టిఫికెట్లన్నీ పక్కన పెట్టి నేను జనంలోనే ఉంటున్నా కాబట్టి మనమందరం కూడా మంచి చెడు చేయకున్నా, మనము మంచి చేయకున్నా చెడు అయితే మాత్రం చేయడానికి నాయకులారా, ఎందుకంటే ఈ వేదిక చాలా పెద్దది కాబట్టి ఇక్కడ ఈ వేదిక మనల్ని ప్రతిసారి ఏ చోటికి పోయినా మనల్ని గౌరవం ఇచ్చేటటువంటి వేదిక. ఈ వేదికను కాపాడవలసిన నాయకుల బాధ్యత కాబట్టి, ఈ సమాజాన్ని కాపాడవలసిన బాధ్యత మనదే కాబట్టి, ఈ సమాజం ఉంది కదా, నా వెనకల వస్తుంది, వీళ్ళని ఏదైనా లోపరిచి నేను బతకడానికి సిద్ధమవుతానంటే నాయకులు వద్దు, మీ ఇళ్ళకు మీరు ఉండండి. నేను ఒకటే చెప్తున్నా, మంచి సమాచారాన్ని నాయకులకు ఇచ్చేది ఉంటే మీరు బయటికి రండి, సమాజాన్ని మీ వెంట ఉంచి మీరు ముందుకు నడవండి అని చెప్తున్నా తప్ప, సమాజం చాలా నష్టాలకు ఇప్పటికే నష్టపోయింది కాబట్టి ఆ సమాజాన్ని లేపాలంటే మనం ఇప్పటికి కూడా సరిపోతలేము. కాబట్టి మన గురువులు ఉన్నారు, మన టీచర్లు కూడా ఎక్కడ ఏం నడుస్తున్నది. నేను ఒక్కసారి దత్తు సార్, మేము రెసిడెన్షియల్లో చదువుకున్నాం కాబట్టి నేను మొన్న మా ఆశ్రమ పాఠశాలలో పోయినా సార్, గుండి పోయిన తర్వాత అక్కడ పోయిన మీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా.